అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. మహారాష్ట్రలోని సంతా జిల్లాలో నిజంగా దారుణం జరిగింది. ఒక డాక్టర్ని వేధించాడు ఒక ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. నిజంగా ఈయన చూడటానికి ఘర్షణ సినిమాలో మన డీసీపీ రామచంద్ర సినిమా హీరోలో ఉన్నాడు. మనోడు కేవలం నిందితులను కాపాడటం కోసం ఒక అమ్మాయి ప్రాణాలను బలి తీసుకున్నట్టు చేశాడు. ఆ అమ్మాయిని శారీరకంగా మానసికంగా హింసించి ఇవాళ అనంత లోకాలకు వెళ్ళిపోయేలా చేసి, ఎవరు ఈ పాపం? ఆ అమ్మాయి ఏం చేసింది? కేవలం ఏదైతే మనోడు మనోడు పేరు ఎస్ఐ గోపాల్, హల్దియా జిల్లాలో సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాడు. అక్కడ వచ్చే నిందితులు ఎవరైతే ఉంటారో ఆ నిందితులకి ఫేక్ మెడికల్ సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పి ఈయన ఈయన వెనకాల ఒక రాజకీయ ముఠ, అది మహాయుతి కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు. అయితే మహాయుతి అంటే కూటమి యాక్చువల్గా. అక్కడున్న శివసేవ థాక్రే వర్గం ఇంకా బీజేపీ వీళ్ళంతా ఫామ్ అయ్యి మహాయుతి కూటమి అంటారు. సో ఆ మహాయుతి కూటమికి సంబంధించిన ఒక ఎంపీ, ఇంకా ఆ ఎంపీ అనుచరులు, ఈయన ఈ ఈ గోపాల్ గారు, ఎస్ఐ గోపాల్ గారు, వీళ్ళు మొత్తం కూడా ఈ లేడీ డాక్టర్ని ఎంతగా వేధించారంటే మాటల్లో చెప్పలేను. ఆ అమ్మాయిని నాలుగు నెలల్లో ఐదు సార్లు ఆ అమ్మాయిపై ఘాతుకానికి పాల్పడ్డారు. సరే, అయినా సరే ఆ అమ్మాయి కొన్ని కొన్ని తట్టుకొని నిలబడింది, వాళ్ళ ఇంట్లో చెప్పుకుంది. సరిగ్గా మూడు నెలల క్రితం ఎప్పుడైతే ఫస్ట్ అటెంప్ట్ జరిగిందో, మొదటి ఘాతుకం జరిగిందో, దాని తర్వాత ఈ అమ్మాయి డిఎస్పీకి డైరెక్ట్గా లేఖ రాసింది. ఒక అఫీషియల్గా ఒక లెటర్ పంపించింది తన ఆఫీస్ నుంచి. అయితే ఈ అమ్మాయి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తుంది కదా, సో దానికి సంబంధించి ఒక ఒక ఫ్యాక్స్ పంపిస్తే అట్లీస్ట్ డిఎస్పీ దగ్గర నుంచి రిటర్న్ ఒక జస్ట్ అంటే మీ మీ మెయిల్ రిసీవ్డ్, మీకు మీ యొక్క రిక్వెస్ట్ నేను కాపీ చేసుకున్నా, లేకపోతే నేను ఫర్దర్గా నేను చర్యలు తీసుకుంటా, లేకపోతే ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తా. ఎందుకంటే ఇక్కడ నిందితుడు ఎవరో కాదు కదా, నిందితుడు పోలీసు పోలీసుడే కదా. కాబట్టి ఒక చిన్న ఒక సిఐ స్థాయి వ్యక్తిని పెట్టి నేను ఏం జరిగిందో మాట్లాడతాను, సీసీ క్యామ్ ఫుటేజ్ తెప్పిస్తా, మీ అతని కాల్ డేటా కూడా తెప్పిస్తాను, మీతో ఏం మాట్లాడాడు, మీ దగ్గర ఉన్న వాట్సాప్ చాట్లు ఉంటే ఇవ్వండి అని చెప్పాల్సిన డిఎస్పీ లాంటి ఆ స్థాయి ఉన్న అధికారులు విస్మరించి వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఈ అమ్మాయిని వదిలేస్తే ఈ అమ్మాయి అసలు వీడు పెట్టే బాధల్ని తట్టుకోలేక ఇవాళ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. చేతి మీద నోటు రాసింది అమ్మాయి, నన్ను ఇలా ఇలా వేధించాడు, నన్ను ఇలా ఇబ్బంది పెట్టాడు, ఇన్నిసార్లు కాల్ చేశారు, ఒక ఎంపీకి సంబంధించిన అనుచరులు మొత్తం నా ఇంటి దగ్గర కుక్కలా కాపలా కాస్తున్నారు అని చెప్పి ఆ అమ్మాయి చేతి మీద నోటు రాసింది. ఈ పాపం ఎవరిది?
నిజంగా మహాయుతి కూటమి ఎప్పటి నుంచో పోలీసులకి తొత్తుగా వ్యవహరిస్తుందని చాలామంది అంటా అంటా ఉంటారు. నేను కూడా విన్నా, చాలాసార్లు ఈ న్యూస్లోనే విన్నా. కానీ ఏ రోజు నేను ఒక కన్క్లూజన్ రాలేదు. నిజంగా ఒక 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 లేడీ డాక్టర్ ఇప్పుడు సూసైడ్ చేసుకోవడం నిజంగా ఇండియాని షేక్ చేస్తుంది. సో దీనిపై కేంద్ర హోంశాఖ కూడా సీరియస్ అయింది. సో తక్షణమే చర్యలు తీసుకోవాలి, ఏం జరిగిందో అసలు ఒక కమిషన్ వేయండి అంటూ కూడా కేంద్ర హోంశాఖ ఆదేశించింది. సరే, ఇది ఒక పొలిటికల్ టర్మ్గా తీసుకోవాలని నేను చెప్పను. కాంగ్రెస్ అక్కడున్న కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి జూ జూన్ పదహారు దాదాపు మూడు నాలుగు నెలల క్రితం ఆ అమ్మాయి ఒక లెటర్ రాస్తే దానికి సంబంధించిన అసలు యాక్షన్ ఎక్కడుందని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తుంటే ఇప్పుడు మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు, మేము సీరియస్గా ఉన్నాం, ఆ అమ్మాయికి న్యాయం కల్పిస్తామని. వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళ ఫ్రెండ్స్ గుండె రవిసేలా ఏడుతున్నారు. నిజంగా అసలు ఆ అమ్మాయి చాలా మంచిది, ఆ డాక్టర్ ఎవరితో అయినా సాఫ్ట్గా జెంటిల్గా మూవ్ అవుతుంది, చాలా చాలా మంచిది. వచ్చిన పేషెంట్లు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది, వాళ్ళకి తగ్గిందా అని చెప్పి మంచిగా మాట్లాడితే ఒక ప్యాంపర్ చూపిస్తుంది. సో అంటే ఒక డాక్టర్గా తన వృత్తి తనను తన గ మంచిగా నిర్వర్తిస్తుందని చెప్పి చా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుతున్న పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఈ క్రూరముఖం ఈ డీసీపీ ఏదైతే ఎస్ఐ గోపాల్ ఉన్నాడో వేధించి వెంటాడటం వల్ల ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. చేతి మీద నోటు రాసింది ఆ అమ్మాయి. ఎవరు ఆ ప్రాణానికి ఎవరు వెలకడతారు, ఎవరు దిక్కలేదు. కరెక్ట్గా ఇంకొక వన్ వీక్, ఇంకొక టెన్ డేస్ దీనిపైన కమిషను ఇంకొకటి ఇంకోటి మాట్లాడతారు, లేదంటే ఒక రిపోర్టు గవర్నమెంట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కేసు క్లోజ్ అయిపోతుంది. అంటే జనరల్గా జరుగుతున్న ఇవే కదా. ఎంతమంది ఆడవాళ్ళపై రేపులు జరగట్లేదు, ఎంతమంది ఆడ ఆడవాళ్ళపై అత్యాచారాలు జరగట్లేదు, ఘాతుకాలు జరగట్లేదు. ఎవరు తర్వాత రెస్పాండ్ అయ్యేది, ఏ విషయంలో రెస్పాండ్ అవుతున్నారు? నిజంగా ఒక లేడీ డాక్టర్ అంత మనోవేదనకు గురైందంటే ఒకసారి ఆలోచించండి. బేసిక్గా వాళ్ళు చాలా పేషెన్సీగా ఉంటారు ఏదైనా సరే. అంటే చాలామంది చాలా చాలా రకాలుగా అయిన పేషెంట్స్ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు, వాళ్ళ బాధలు వింటారు, వాళ్ళకి ఏం కావాలో చెప్తారు, వాళ్ళు ఎలా ఉండాలో కూడా వీళ్ళు మౌల్డ్ చేస్తారు. అంటే కొంచెం వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళకి ట్రీట్మెంట్ క్యూర్ అయ్యేలాగా ఏదైతే వాళ్ళకున్న డిసీజ్ సమ్ ఏదైనా సరే, ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, జెడ్ కావచ్చు, ఆ డిసీజ్ క్యూర్ అయ్యేలాగా చేస్తారు వీళ్ళు. వాళ్ళ మనసుల్ని ఇట్లా మ్యానిపులేట్ చేస్తారు డాక్టర్. నిజంగా చేయాలి, అలా చేస్తేనే జబ్బు తగ్గుద్ది. మనసుతో మనసు కనెక్ట్ అయితేనే అక్కడ తగ్గుద్ది జ్వరం కానీ ఇంకోటి కానీ. లేకపోతే ఏదో మందులు ఇచ్చాము ఇంజక్షన్ చేసామంటే తగ్గేది కాదు కదా. అలాంటి మంచి డాక్టర్ని ఈ ఎస్ఐ గోపాల్ అనే వ్యక్తి వేధించి చంపాడు. ఎవరు ఎవరు దీనికి ఎవరి పాపం పండాలి? మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.